వాళ్ళు కష్టపడి పిల్లలను బడులకు పంపకుండా పనులకు పంపుకుంటున్నారని అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి.
తల్లికి వందనం కార్యక్రమం గురించి తప్పుడు మాటలు మాట్లాడే తప్పుడు నాయకులంతా కూడా భారతిరెడ్డి గారి మాటలకి ఏం సమాధానం చెప్తారా మీరంతా కూడా? అడిగారా ఈ రోజున మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని? అయా జగన్మోహన్ రెడ్డి గారు, మీ సతీమణి భారతిరెడ్డి గారు ప్రజల మధ్య నడుస్తూ, అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డల కోసం అమ్మఒడి పథకాన్ని పట్టుకొచ్చాడు, ఒక బిడ్డని బడికి పంపిస్తే పదిహేను వేలు ఇస్తాడు, ఇద్దరు బిడ్డలు బడికి పంపిస్తే ముప్పై వేల రూపాయలు ఇస్తాడమ్మా, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అమ్మా అని మీ భార్య భారతిరెడ్డి గారు అడిగారు కదా. మరి మీ సతీమణి భారతిరెడ్డి గారు చెప్పిన మాటను మీరు ఎందుకు పక్కకు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు కేవలం ఒక బిడ్డకు మాత్రం మీరు అమ్మఒడి పథకాన్ని అందజేశారని ఏ రోజన్నా అడిగారా? సరే, జగన్మోహన్ రెడ్డి అడగాలంటే భయం అనిపిస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు సతీమణైన భారతిరెడ్డి గారిని అడిగారా? అమ్మా మీరు ప్రజల మధ్య ప్రజలకు హామీ ఇచ్చారు కదా, ఒక బిడ్డకైతే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలకైతే ముప్పై వేలు ఇస్తా అని, మరి మీ భర్తకి ఎందుకు చెప్పలేదు, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చెప్పలేదని కనీసం భారతిరెడ్డి గారిని మీరు ప్రశ్నించారా? ఈరోజు సిగ్గు శరం లేకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ కేవలం నెల రోజుల పరిపాలనలో ఎన్నో అద్భుతాలు చంద్రబాబు గారు చేసుకుంటూ వెళ్తుంటే ఇంకా సిగ్గు శరం లేకుండా బురద చల్లుతుంటారా తల్లికి వందనం కార్యక్రమం గురించి? ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎక్కడన్నా చెప్పారా మేము కేవలం ఒక బిడ్డకే ఇస్తాం, ఇద్దరు బిడ్డలకి ఇవ్వం, ముగ్గురు బిడ్డలకి ఇవ్వం, నలుగురు బిడ్డలకి ఇవ్వం అని ఎక్కడన్నా చెప్పారా? ఈరోజు తప్పుడు ఆలోచనలు, తప్పుడు కథనాలు, తప్పుడు మాటలు, మీ బ్రతుకంతా తప్పుడు బ్రతుకే. భారతిరెడ్డి గారు అడిగే దమ్ము మీ దగ్గర లేదు, జగన్మోహన్ రెడ్డి అడిగే దమ్ము మీ దగ్గర లేదు, కానీ తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలా. ఈ రోజు మీలాంటి పనికిమాల వాళ్ళు ఎన్ని పనికిమాల మాట్లాడు మాటలు మాట్లాడినా సరే ఇచ్చిన హామీలు నెరవేర్చే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి విడుదల చేశాడు, ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా ఇసుకనిచ్చాడు, ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేశాడు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారమే తల్లికి వందనం కార్యక్రమాన్ని అద్భుతంగా నెరవేరుస్తాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి భారతిరెడ్డినో జగన్మోహన్ రెడ్డిని అడగాల, ఐదేళ్ళు ఏం గడ్డి వీకారు మీరు, ఇచ్చిన మాటను ఎందుకు నిలబెట్టుకోలేకపోయారని అడగాల. మీది ఒక సిగ్గులేని బ్రతుకు.